మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నా ఆజ్ఞలు. ఏ కోరిక లేనట్టి స్థితిని తప్ప మరి దేనిని కోరవద్దు. అన్ని రకాల ఆశలకు అతీతంగా ఎదగాలని తప్ప దేనిని ఆశించకు. దేనిని కోరకుండా ఉంటే సర్వస్వము మీదే అవుతుంది. మీ బలహీనతల మీద తప్ప ఎవరి మీద కోపాన్ని ప్రదర్శింపవద్దు. కామపూరితమైన మీ అహాన్ని తప్ప దేనిని ద్వేషించవద్దు. సహనము మరియు ధర్మము అనే సంపదను ఎక్కువగా, మరింత ఎక్కువగా పొందాలని దురాశను కలిగి ఉండండి. మీ కోరికల మీద యుద్ధాన్ని ప్రకటించండి. అప్పుడు దివ్యత్వమే మీ గెలుపు కాగలదు. ఇతరులను సేవించడం ద్వారా మీరు నన్నే సేవిస్తున్నారనే అవగాహనతో ఇతరులను సేవించండి. మీరు పూర్తిగా నా ఇచ్చకు బద్ధులై ఉండండి. అప్పుడు నా ఇచ్చయే మీ ఇచ్చ అవుతుంది. నా అనుగ్రహాన్ని పొందడానికి గాను మీ ప్రేమతో మీరు నన్ను ప్రలోభ పెట్టాలి. అదే మీ ప్రలోభంగా ఉండాలి అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.